నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ప్రస్తుతం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో మరి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ మధ్యకాలంలో చేసిన వ్యాఖ్యలని బేస్ చేసుకొని ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టే విధంగా మాటల యుద్ధం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ తెలంగాణ ప్రాంత ప్రజలకి క్షమాపణ చెప్పాలి అని భారీ ఎత్తున తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన కాంగ్రెస్ అండ్ బీఆర్ఎస్ నేతలు భారీ ఎత్తున ఇప్పుడు స్టేట్మెంట్స్ ఇస్తూ ఉన్నారు. ఈ నేపథ్యం ఏంటి? పవన్ కళ్యాణ్ తెలంగాణ ప్రాంతానికి రాష్ట్రానికి క్షమాపణ చెప్పాలా? ఎందుకు ఇంత తీవ్రమైన ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టే విధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో మాటల యుద్ధం జరుగుతుంది అన్న విశ్లేషణ ఈ వీడియోలో పార్టీలకు అతీతంగా అందించే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నచ్చితేనే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే విశ్లేషణ మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయటం మర్చిపోవద్దు. మరి ఆంధ్రప్రదేశ్ మాజీ సారీ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్య అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రాజోలు పరిసర ప్రాంతాల్లో పర్యటనకి వెళ్ళారు. అక్కడ కొబ్బరి చెట్లకి బాగా ప్రసిద్ధి కోనసీమ ప్రాంతం, చాలా అందమైన ప్రదేశం కోనసీమ. మరీ ముఖ్యంగా కొబ్బరి చెట్లతో నిండుగా గ్రీనరీగా కనిపించేటువంటి అటువంటి ప్రాంతంలో మరి ఉప్పు నీరు, సముద్రంలో నుంచి వచ్చినటువంటి ఉప్పు నీరు ప్రభావితం చేత ఆ కొబ్బరి చెట్లన్నీ కూడా పాడైపోయి ఎండిపోయి పచ్చదనం లేకుండా పోయిన సంఘటన మరి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు హృదయ విదారకంగా బాధ అనిపించి కొన్ని కామెంట్స్ చేశారు. ఆయన అన్న కామెంట్స్ నేపథ్యం ఒక్కసారి మనం నిష్పక్షపాతంగా ఆలోచిస్తే ఆ ప్రాంతానికి చెందిన రైతులు పడుతున్న బాధను చూసి వాళ్ళని ఓదార్చాలన్న ఒక సదుద్దేశంతో అక్కడ కొబ్బరి తోటలు, ఆ చెట్లు ఎండిపోయిన దృశ్యాన్ని, ఆ బాధని ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తూ అందులో భాగంగా కొబ్బరి చెట్లు అని అంటే మన ఇంట్లో పిల్లల్ని పెంచినట్టు పెంచుతాం. కోనసీమ కోనసీమ ప్రాంతంలో కొబ్బరి చెట్లు నిండుగా గ్రీనరీగా కనిపించే అంత కళకళలాడే కోనసీమ ఈరోజు ఈ విధంగా అయిపోయిందే, కొబ్బరి చెట్లన్నీ ఉప్పు నీటితో ఇలా ఎండిపోయినాయే అన్న బాధతోటి ఏదో దిష్టి తగిలింది తెలంగాణ దిష్టి మనకి ఈ కోనసీమ ప్రాంతానికి అని సహజమైన ధోరణిలో ఓదార్చే ప్రయత్నంలో రైతులతో మాట్లాడుతూ సహజ సిద్ధంగా ఆ ఒరవడిలో ఆ ఫ్లోలో దిష్టి తగిలింది అన్నమాట అన్నమాట వాస్తవం. దీన్ని పెద్ద ఎత్తున రెండు రాష్ట్రాలకి సంబంధించిన అంశంగా తీసుకొని దాన్ని మంటలు చెలరేగే విధంగా చేయవలసిన అవసరం లేదు కదా అనేది ఇక్కడ ప్రధానమైన అంశం. మరి పవన్ కళ్యాణ్ గారు మాటల్లో మనం పాజిటివ్ యాంగిల్ తీసుకోవాల్సి వస్తే, ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఈ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ప్రతిసారి ఎక్కువగా ఫ్రీక్వెంట్గా మరి గిరిజన ప్రాంతాల్లోనూ పల్లెలలోనూ రైతుల దగ్గర ప్రజలతోటి ఎప్పటికప్పుడు ఏ సమస్య వచ్చినా కూడా స్వయంగా మమేకమైపోతూ ప్రజలతో సంబంధాలను కలిగి ప్రజల్లో ఇన్వాల్వ్ అవుతూ సమస్య పరిష్కారానికి చాలా తీవ్రంగా ప్రయత్నం చేస్తున్న విషయం మనం చూసాం. అప్పుడు గతంలో ఉప్పాడ తీర ప్రాంతంలో జరిగిన అది ఎలా కోతను నివారించాలన్న విషయం కానీ రకరకాల అంశాల మీద చూసుకున్నట్టయితే ఆయన అట్లా సత్సంబంధాలు ఎక్కువగా డెవలప్ చేసుకుంటూ ఆ బాధల్లో ఓదార్స్తూ ఎలా how best ఏ విధంగా సర్వీస్ చేయాలన్న దృఢ సంకల్పంతో ముందుకెళ్తున్న మాట వాస్తవం. అయితే కోనసీమ ప్రాంతానికి జరిగిన ఈ ఈ పరిస్థితిని చూసి ఆయన ఏదో దిష్టి తగిలిన తెలంగాణ ప్రాంతానికి మనకి ఇది ఇట్లా అయిపోయిందన్న మాటని తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రముఖ నేత జగదీశ్వర్ రెడ్డి ప్రధానంగా ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా తెలంగాణ ప్రాంతాన్ని ఇంత మాట అంటాడు ఆ పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ తెలంగాణ ప్రాంత ప్రజల్ని అవమానపరిచాడు, మా దిష్టి తగులుతుందా? అసలు ఇక్కడ హైదరాబాద్లో ఉన్నాడు ఎవడన్నా వెళ్ళి కోనసీమకి వెళ్ళారా? ఎప్పుడన్నా వెళ్తారా? అక్కడ ఉన్నవాళ్ళు కదా హైదరాబాద్ వచ్చేది, ఇక్కడ కదా బిజినెస్లు చేసుకునేది వాళ్ళు. అటువంటి తెలంగాణ ప్రాంత ప్రజలు అక్కడికి వెళ్లకుండానే మా దిష్టి తగిలిందని అంటాడా? దిష్టి తగిలితే ఇక్కడ ఆస్తులు ఎందుకు అమ్ముకొని వెళ్ళిపోండి అంతా విజయవాడ అని ఘాటైన ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడారు బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి జగదీశ్వర్ రెడ్డి. అంతటితో ఆగకుండా మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ధ్ రెడ్డి, ఈయన గతంలో కూడా కాంగ్రెస్ పార్టీలోనే కొంత వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేసిన విషయం మనం గమనించాం. అయితే అప్పుడప్పుడు తెర మీదకు వచ్చి వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్న కాంగ్రెస్లో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే అనిరుద్ధ్ రెడ్డి, జడ్చర్లకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఆయన ఘాటుగా స్పందిస్తూ అన్ని మీడియాల్లో ప్రచారం భారీ ఎత్తున చేసిన మాట్లాడిన మాటలు మనం పరిశీలించినట్టయితే పవన్ కళ్యాణ్ డెబ్బై సంవత్సరాలు ఉన్నా కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కాలేడు, ఒంటరిగా పోటీ చేసి గెలవలేడు, పొత్తు పెట్టుకోవాల్సిందే, తెలంగాణలో ఆస్తులు కొనిపెట్టుకొని తెలంగాణలో ఉంటూ తెలంగాణ ప్రజల్ని దిష్టి తగిలిందని అంటాడా? ఇక్కడ ఆస్తులన్నీ ఖాళీ చేసి విజయవాడ వెళ్ళిపోండి. ఓజీ సినిమా ఫెయిల్ అయితే నేను ఎనిమిది వందల రూపాయల టికెట్ కొనుక్కొని ఓజీ సినిమా చూసా, పవన్ కళ్యాణ్ అభిమాన్ని, కానీ తెలంగాణ ప్రాంత ప్రజల్ని ఆయన ఇట్లా ఈ విధంగా అనటం చాలా తప్పు. హైదరాబాద్ నుంచి ఇళ్ళు, ఆస్తులు, ఎసెట్స్ తీసుకొని విజయవాడ వెళ్ళిపోవాలి పవన్ కళ్యాణ్ అని మాట్లాడారు. అయితే ఈ ఎమ్మెల్యే అనిరుద్ధ్ రెడ్డి కానీ జగదీశ్వర్ రెడ్డి కానీ ఇంకెవరన్నా కానీ ఈ విధంగా పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటల్ని వక్రీకరించి రెండు తెలుగు ప్రాంతాల ప్రజల మధ్యలో ఈ ప్రాంతీయ విభేదాలు దిశగా మాట్లాడవలసిన అవసరం ఉందా? అంత సీరియస్గా ఎందుకు రెచ్చగొట్టాలి అనేది ఇక్కడ ప్రధానమైన చర్చ.
పవన్ కళ్యాణ్ సారీ చెప్పాల్సిందే అంటున్నారు. సారీ చెప్పే అంత పెద్ద అంశం దాన్ని ఎందుకు ఆ విధంగా తీసుకోవాల్సి వచ్చింది? రెండోది, వాళ్ళు మాట్లాడిన మాటల్లో మనం ప్రధానంగా విశ్లేషణ చేయవలసి వస్తే పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకున్నారు, పొత్తు పెట్టుకోకపోతే గెలవలేరు అన్నారు. మరి తెలంగాణ రాష్ట్రంలో ఏ పార్టీ అయినా, కాంగ్రెస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, ఏ పార్టీ అయినా ఇప్పటివరకు ఇంకొక పార్టీతో పొత్తు పెట్టుకోలేదా? పొత్తు పెట్టుకుంటే what is wrong in it? వీళ్ళెవరూ పొత్తు పెట్టుకోలేదా? ఇంకొక డెబ్బై ఏళ్ళ దాకా ముఖ్యమంత్రి కారు పవన్ కళ్యాణ్ అని చెప్పడానికి ఈయనెవరు? ఈ విధంగా మాట్లాడటం అనేది ఏ విధంగానూ సమంజసం కాదు. ప్రజల మధ్య ప్రాంతీయ తత్వం, కులతత్వం, మతతత్వం ఇవన్నీ కూడా సెన్సిబుల్ అంశాలు. ఇప్పటికీ రాష్ట్రాలు విడిపోయి ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత ఇప్పటికీ కూడా ఆ ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదు. ఎవరు ఏం మాట్లాడినా రాజకీయాల్లో ఇటువంటి విమర్శలు చేసినా కూడా హోందాగా ఉండాలి విమర్శలు, అంతే తప్ప ప్రజలకు ఒక మంచి మెసేజ్ ఇచ్చే విధంగా ఉండాలి తప్ప వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ చిన్న విషయాల్ని పెద్ద చేసి అది ప్రాంతీయ తత్వం వైపు, ప్రాంతీయ విభేదాల వైపు రెచ్చగొట్టే విధంగా మాట్లాడటం రాజకీయ పార్టీలకు, రాజకీయ నాయకులకు తగదు. పవన్ కళ్యాణ్ లాంటి ఉప ముఖ్యమంత్రి ప్రజల కోసం కష్టపడుతూ ఎంతో మెచ్యూరిటీగా డెవలప్ అయి గడిచిన వన్ అండ్ హాఫ్ సంవత్సరాల నుంచి ఆయనకు ఆయన నిరూపించుకొని పరిపక్వత కలిగిన రాజకీయ నాయకుడిగా రూపొందించినట్టు రూపొందినటువంటి పవన్ కళ్యాణ్ని తెలంగాణ ప్రాంతానికి చెందిన ఇటువంటి నాయకులు ఈ విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదాము ఒకసారి ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇందులో కొసమెరుకు ఏంటంటే మరి ఇంత ఘాటైన విమర్శలు, మాటల యుద్ధం జరుగుతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి చెందిన రాజకీయ నాయకులు కానీ నేతలు కానీ ఈ వ్యాఖ్యల మీద కామెంట్ ఏమీ చేయకుండా కామ్గా ఉండటం అనేది కరెక్ట్ కాదాము. దీని మీద అంటే బహుశా వాళ్ళు దీన్ని ఇంకా రెచ్చగొట్టడం ఎందుకులే అన్న ఉద్దేశంతో చప్పుడు చేయకుండా దీనికి ప్రతి వ్యాఖ్యలు చేయలేదేమో అని మనం భావించవచ్చు. అయినప్పటికీ పవన్ కళ్యాణ్ అన్న మాటల్ని వేరే దానికి పెద్ద విధిగా భూతద్దంలో చూసి దాన్ని రెచ్చగొట్టే విధంగా ప్రతి వ్యాఖ్యలు చేయటం అంత అవసరం లేదు కదా. రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు ఉన్నప్పటికీ అవి ఇంత ఘాటైన ప్రజల మధ్యలో విభేదాలు రెచ్చగొట్టే విధంగా మాత్రం ఉండకూడదు. హోందాతనంగా ఉంటే ప్రజలకి మంచిది, రాజకీయ నాయకులకు మంచిది, రాజకీయ పార్టీలకు మంచిది. పవన్ కళ్యాణ్ అన్న మాటల్ని ఈ విధంగా వక్రీకరించి వేరే తెలంగాణ రాష్ట్ర ప్రజలకి క్షమాపణ చెప్పాలి అన్న విధంగా తీసుకోవటం కరెక్ట్ కాదోమనని చెప్పి నా అభిప్రాయం. ఎందుకంటే ఆయన ఏ ప్రాంత ప్రజల్ని విమర్శించే ప్రయత్నం చేయలేదు. గతంలో కూడా తెలంగాణ ప్రాంత ప్రజలను కూడా ఏ రోజు కూడా పవన్ కళ్యాణ్ విమర్శించిన దాఖలా లేవు. కాబట్టి ఆయన ఆ విధమైన ఉద్దేశంతో అనలేదనేది స్పష్టంగా మనకు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.